ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ప్రిపేర్నెస్ అండ్ ద లీడర్షిప్ ఆఫ్ ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీవన్ హెస్ డన్ ఎక్సలెంట్ జాబ్ చాలా అద్భుతంగా చేశారు అందరూ అంటే ఏ స్థాయికి చేశారంటే ఎంత డీటెయిల్కి చేశారంటే ఎక్కడ ఒక నలుగురు వ్యక్తులు ఒక కుటుంబం కుటుంబంని వాళ్ళ జీవనాధారాన్ని తీసుకు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరు తెలుసు అసలు కనెక్షన్ ఉండదు ఇక్కడ జరుగుతున్న విషయాలు సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి ఎలర్ట్ వచ్చింది ఆ ఎదురుగాలుల వల్ల సో వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారు అంటే అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళు కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీకు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను కలెక్టర్ గారు దృష్టికి తీసి పిందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను దాదాపు మనకి ఈ ఒక నలభై ఆరు వేల రావాలని నలభై నలభై ఆరు వేల హెక్టార్లు నష్టం వచ్చిన దాదాపు ఎంతమంది ఉంటారు ఒక యాభై ఆరు వేల మంది సో ఇది అందుకని చూసా ముందుగా చాలామంది కౌలు రైతులు కూడా నష్టపోయారు దీని గురించి ముఖ్యంగా బాలసౌరి గారు ప్రసాద్ మను బుద్ధప్రసాద్ గారు గారు అడుగుతా ఉన్నారు దీనికి కౌలు రైత కౌలు రైతాంగానికి అది ప్రత్యేకించి దృ దృష్టి పెట్టాలని ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం అలాగే ఎవరికి అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయతీ రివ్యూ చేయించాను పంచాయతీ అధికారులు ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ దాదాపు రెండు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం ఆజాన్ దెబ్బతిన్నాయని చెప్పారు అలాగే సూపర్ శానిటేషన్ కానీ సూపర్ క్లా క్లోరినేషన్ కానీ పోస్ట్ ఈ అండు వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అలాగే పదిహేను వందల ఎనభై మూడు గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైనవి దీనికోసం దాదాపు ఇరవై ఒకవేళ యాభై ఐదు మందిని సిబ్బందిని ఈ పారిశుధ్య నిర్వహణకి వినియోగించు అలాగే ప్రతి జిల్లా కలెక్టర్ల కృష్ణా గారి కానీ ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతమైన పనిచేశారు దాదాపు ఇరవై మూడు వేల మంది ఇరవై మూడు వేల డెబ్బై ఏడు వందల నలభై నాలుగు మందిని కేంద్రాలకి తరలించారు తరలించబడిన ప్రజలు అలాగే రెండు వందల నలభై సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది అలాగే ఇందాక చెప్పినట్టుగా యాభై ఆరు వేల నలభై మంది రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది ప్రాథమికంగా ఇది నలభై ఆరు వేల హెక్టార్లు పై పైచులకు అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం అది ఒక పద్నాలుగు వందల పైచులకు హెక్టార్లు దాదాపు రెండు వేల రెండు వందల ముప్పై రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది ఒక దెబ్బతిన్నీలు ఒక ముప్పై తొమ్మిది పాక్షిక దెబ్బతిన్నీ నాలుగు వందల ఎనభై తొమ్మిది సో వీటన్నిటికీ కూడా ఏమైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం అలాగే యాక్సిడెంట్ జరిగింది బైక్లో వస్తే చెట్టు విరిగిపడిపోయినాయి అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక పాతి కేజీలు బియ్యాన్ని మత్స్యకారులు చేనేతలు ప్రత్యేకించి యాభై కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో నిర్ణయించింది అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ పామ్ ఆయిల్ ఉల్లిపాయలు కానీ బంగాళదుంపలు కానీ పంచదార కానీ కూట ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది అలాగే ఉన్న ఉన్నవారికి ఇళ్ళకి వెళ్లే ముందు ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇస్తా ఉన్నాం ఒక్కొక్క కుటుంబాన్ని గరిష్టంగా మూడు వేలు మూడు వేలు చలిస్తూ ఉన్నాం అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్గా ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలను పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంటూ కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం అందరికి కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలసౌరి గారు ఉన్నారు కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొని తెలియజేసుకున్నారు థ్యాంక్ యూ అలాగే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ ఎప్పుడైతే మేము అది నా ఇంటర్న్షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయా అని వెళ్ళాయో మేము మరి ఏం చూసారా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సేఫ్ గార్డ్ చేయాలని ఎలాగైనా అతని రక్షించాలని వాటికి దానికి మరియు మెడిసిన్స్ మాకు నడుస్ అన్ని ప్రొవైడ్ చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేసాం సార్ అక్కడైతే చాలా గ్రేట్ అఫ్ ఆర్మీ వన్ సరే అవునా ఎస్ ఓకేమ్మా అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే ని కుటుంబ ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది అన ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ ఫాల్ స్లూయిస్కి సంబంధించి మొన్నళ్ళు బుద్ధిప్రసాద్ గారును బాల గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది వారి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు దీనివల్ల ఒక ఐదు వేల ఎకరాలు పంట దిసీ కొంత సహాయం సిక్స్టీ పర్సెంట్ ఒక బ్లా ఒక హెల్ప్ చేయగలరు ఉంటే కరెక్ట్ ఇవన్నీ నాబార్డు నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నా సోర్సెస్ ఏమని అని వెతికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతాను సార్ థ్యాంక్ యూ అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది అంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు మాక్సిమం ఒక వన్ ఆర్ టూ డేస్ పడద్ది ఏమనుకు నాకు తెలిసి మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ నిన్నే చేసిన సార్ టెన్ పర్సెంట్ మిగిలింది ఏదన్నా ముఖ్యంగా ఈ ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువలోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్లోకి వచ్చింది దాన్ని మటుకు బాగా అది రిపీటెడ్ కరెక్ట్ అదని చేయాల్సిందే అంటే మెయిన్ ఇలాంటివి జరగకుండా ఒకటి కాలువలు పొడికలు తీయటం రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో ఈ గార్బేజ్ డంపింగ్ని ఎట్లా చేయాలి దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ ఏదైనా చేయాలి వీటన్నిటి మీద ఒక ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకు వీల్ అండర్స్టాండ్ ఇట్ బెటర్ అందుకని మనకు సంబంధించినంతవరకు ఇది ఒక టూ డేస్లో అయిపోతుంది అదే అదే సార్ అదే మాట్లాడను ఇది ఇది ఒకసారి నేనే ఇంకొక అంటే ఈ మొత్తం అంటే అధికారులు ఎక్కువ తిరిగితే వాళ్ళు వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి

పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది అలా ఐదు లంక గ్రామాలు జింకపాలెం గొల్లమంద బ్రహ్మయ్య గారి మూల ఎదురుమండి